జగద్గురువు శ్రీకృష్ణమూర్తి కుటుంబం. దేవకీ వసుదేవుల పుత్రుడు కృష్ణుడు, రోహిణి వసుదేవ పుత్రుడు బలరాముడు, వాళ్ళ పుత్రిక సుభద్ర. ఇక శ్రీకృష్ణుని భార్యలు రుక్మిణి, జాంబవతి, సత్యభామ, నాగ్నజితి, మిత్రవింద, లక్షణ, కాళింది, భద్ర. వీరుగాక నరకాసురుడు బంధించిన 16,000 మంది రాచకన్యలను జగన్నాథుడైన శ్రీకృష్ణుడు వివాహం చేసుకున్నాడు. ఒక్కొక్క భార్యకు 10 మంది పుత్రులు, అంటే 1,60,080 మంది సంతానం. ఒకే ఒక కూతురు కృతవర్మ కొడుకుని పెళ్ళాడిన ఆమె పేరు చారుమతి, రుక్మిణి కృష్ణుల ఏకైక కుమార్తె. ఇక రుక్మిణి కొడుకు ప్రద్యుమ్నుడు, అతనికి భార్యలు ఇరువురు, ఒకరు మాయావతి, ఇంకొకరు రుక్మిణి అన్న రుక్మి కుమార్తె. ఇక అతని కొడుకు అనిరుద్ధుడు, భార్యలు ఇద్దరు, ఒకరు బాణాసురుని కూతురు ఉషాదేవి, మరి ఒకరు రుక్మి మనవరాలు అంటే ప్రద్యుమ్నుని బావమరిది కూతురు. ఇక జాంబవతి కొడుకు సాంబుడు దుర్యోధనుడు కుమార్తె లక్షణను పెళ్ళాడాడు. ఈ సాంబుని వల్లనే పుట్టిన ముసలం యాదవ వంశం మొత్తం నాశనం చేసింది. ఇంతమంది కుటుంబం ఉన్నా కూడా వదిలి దూరంగా ఏకాకిగా జగద్గురు శ్రీకృష్ణుడు తనువు చాలించాడు. ఇది శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం తత్సత్.